హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో splitting of rice card, new rice card, అలాగే సింగిల్ మెంబర్ రైస్ కార్డ్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి మీకు సంబంధించిన రైస్ కార్డ్ నెంబర్ తెలుసుకోవాలని ఉంటుంది కదండి. ఆ రైస్ కార్డ్ నెంబరు మీరు ఎలా తెలుసుకోవాలి ఏమిటనే విషయాన్ని నేను మీకు సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే, మీరు అప్లై చేసినప్పుడు డిజిటల్ అసిస్టెంట్ వారు అప్లై చేశారు, తర్వాత మీకు కేవైసీ పూర్తయింది కదండి. కేవైసీ పూర్తయిన తర్వాత మీ అప్లికేషన్ అనేది విఆర్ఓ గారు ఫార్వర్డ్ చేసి తర్వాత ఎంఆర్ఓ గారు లాగిన్లో కూడా అప్రూవ్ అయిందనుకోండి, అప్పుడు మాత్రమే నేను చెప్పే వెబ్సైట్లో మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది కనిపిస్తుందండి. అప్పటి వరకు మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది కనిపించదు. దీనికి మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ దగ్గర ఒక టీ నెంబర్ ఉంటుంది కదా, ఆల్రెడీ మీకు వాట్సాప్ కానీ మామూలు టెక్స్ట్ మెసేజ్ కానీ వచ్చి ఉంటుంది కదా, ఆ టీ నెంబర్తో మీరు సెర్చ్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే EDPS AP rice card అని చెప్పేసి జస్ట్ గూగుల్లో మీరు టైప్ చేశారనుకోండి, నేను లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది సెర్చ్ చేస్తే అక్కడ ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఆ స్క్రీన్లో డాష్ బోర్డ్స్ అని కనిపిస్తాయండి. ఆ డాష్ బోర్డ్లో అప్లికేషన్ స్టేటస్ అని కనిపిస్తుంది. ఆ అప్లికేషన్ స్టేటస్లో ఈ టీ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ సబ్మిట్ చేశారనుకోండి, నేను చెప్పిన వీళ్ళందరూ అప్రూవల్ అయిపోతే మీకు రైస్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ కనిపిస్తుంది. మీకు ఏదైతే రైస్ కార్డ్ నెంబర్ అలాట్ కాబడిందో ఆ రైస్ కార్డ్ నెంబర్ కనిపిస్తుంది. ఒకవేళ ఈ నేను చెప్పిన ఎవరైనా లాగిన్లో పెండింగ్ ఉండిపోయాయి అనుకోండి, మీకు రైస్ కార్డ్ నెంబర్ కనిపించదు. బట్ ఎవరెవరు అప్లై చేసుకున్నారో ఏంటని పర్టికులర్స్ అయితే కనిపిస్తాయి. ఈ రకంగా మీరు మీకు సంబంధించిన రైస్ కార్డ్ నెంబర్ని మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలి నేను వీడియోలో కూడా చూపిస్తాను, అది కూడా చూడండి.
ఈ రకంగా ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేయండి. మనం ఈ చెక్ చేసుకోవడం అనేది ఎవరికి అవుతుంది అంటే కొత్తగా అనమాట, వాళ్ళకి ప్రత్యేకించి రైస్ కార్డ్ నెంబర్ అని అలర్ట్ అవ్వాలి. అంటే స్ప్లిట్టింగ్ పెట్టుకున్న వాళ్ళకి, కొత్తగా రైస్ కార్డ్ అప్లై చేసుకున్న వాళ్ళకి, అలాగే సింగిల్ మెంబర్కి, వీళ్ళకి మాత్రమే కదా ప్రత్యేకించి మళ్ళీ రైస్ కార్డ్ నెంబర్ అనేది అలర్ట్ అవుతుంది. ఆల్రెడీ ప్రీవియస్గా యాడింగ్లు డిలేషన్స్కి అయితే అదే నెంబర్ రన్ అవుతుంది. ఈ కొత్తగా ఎవరైతే పెట్టుకున్నారో వీళ్ళకి మాత్రమే ఈ రైస్ కార్డ్ నెంబర్ అనేది అలర్ట్ అవుతుంది. అది ఈజీగా మీరు ఎలా చెక్ చేసుకోవాలో వచ్చి చూడండి. చూడండి, EPDS AP rice card search అని ఇలా టైప్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ రకంగా స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. అగైన్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్గా ఏదైతే కనిపించిందో అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్ అనేది కనిపిస్తుంది. ఈ స్క్రీన్లో చూడండి, ఇక్కడ డాష్ బోర్డ్స్ అని ఉన్నది కదా, ఈ డాష్ బోర్డ్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్స్ అనేది అవుతుంది. GSWS application status report ఇలా మొత్తాన్ని ఉంటాయి. ఇక్కడ మనం EPDS application search అని కొట్టాలి. కొట్టిన తర్వాత టీ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం టీ నెంబర్ చూడండి, టీ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను నేను. మీకు ఇది మీకు వాట్సాప్ వస్తుంది ఈ నెంబర్, మీ దగ్గర ఈ టీ నెంబర్ ఆల్రెడీ ఉండే ఉంటుంది. నేను ఇస్తున్నాను చూడండి. టీ నెంబర్ ఇచ్చిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయండి.
క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ ఇవ్వండి. సబ్మిట్ ఇస్తే చూడండి, మీకు ఈ రకంగా మీకు ఏదైతే ఏ షాప్ అలాట్ అయ్యింది, మీకు వచ్చిన రైస్ కార్డ్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా మీరు చెక్ చేసుకోవచ్చు. మండలం, జిల్లా, ఎంతమంది ఉన్నారు, అప్రూవల్ అయ్యిందా లేదా, మొత్తం డీటెయిల్స్ ఎవరెవరు ఉన్నారు, ఆ సంబంధించిన ఈకేవైసీ ఇది అయ్యిందా లేదా అనేది మీరు క్లియర్గా ఈ రకంగా మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది మీరు తెలుసుకోవచ్చు. ఓకేనండి, ఈ రకంగా మీరు కూడా మీ ఫోన్లో చెక్ చేసుకోండి.
ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.